సన్ బర్న్ ఈవెంట్ కి అనుమతి లేదు అని తేల్చేశారు మాదాపూర్ అడిషనల్ డీసీపీ. అనుమతి లేకుండానే టికెట్లు విక్రయించారని చెప్పారు D C P Narasimha Reddy. Book my show M D Sunburn నిర్వాహకులపై కేసులు కూడా నమోదు చేశామన్నారు. మాదాపూర్లో ఇప్పటిదాకా ఇరవై రెండు ఈవెంట్లకు అనుమతిచ్చారు. ప్రభుత్వ ఆదేశాలను పట్టించుకోకుండా ఈవెంట్ నిర్వహించినట్లయితే మాత్రం కఠినమైన చర్యలు తప్పవని చెప్పారు అడిషనల్ డీసీపీ.
చట్ట ప్రకారం మేము ఇచ్చిన రూల్స్ అండ్ కండిషన్స్నే వాళ్ళు పాటించాలి. ఆర్గనైజర్స్ వాళ్ళే ఓన్ సెక్యూరిటీ పెట్టి లోపల పార్టీ ఏ రకంగా జరుగుతుంది, వాళ్ళే డ్రగ్ సప్లై చేయకుండా ఉండాలి. కస్టమర్స్ కూడా ఎవరైనా వాళ్ళు లోపలికి తెస్తే వాళ్ళే రెస్పాన్స్, చెకింగ్ బ్యాగ్స్ కానీ వాళ్ళని పర్సనల్ కానీ చెకింగ్ చేసి లోపలికి పంపాలి. ఈవెంట్ జరిగేంతసేపు కూడా అక్కడ సీసీ కెమెరాలు లేకుండా ఈవెంట్ జరగద్దు, సీసీ కెమెరాలు ఉండాలి. సీసీ కెమెరాలు పరిశీలనలో ఒక వ్యక్తిని పెట్టుకొని ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అనేది పూర్తిగా ఉండాలి. ముఖ్యంగా ఉమెన్స్కు కూడా ప్రొటెక్షన్ ఉండాలి. తాగిన తర్వాత మిస్బిహేవ్ అలాంటివి చేస్తే వా మిస్బిహేవ్ చేసిన వాళ్ళ పాటు ఆర్గనైజేషన్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. నేను మీ ద్వారా మళ్ళీ చెప్తున్నాను, organizer is the pub owner, ఆర్గనైజరే వాళ్ళే రెస్పాన్స్. వాళ్ళకి ఏ రకంగా డ్రగ్ వచ్చినా, వాళ్ళు తెచ్చినా, కస్టమర్ తెచ్చినా, ఇంకొకరు తెచ్చినా చెకింగ్ తరో బ్యాగ్స్ కానీ ఫిజికల్ కానీ చెకింగ్ చేయడం, ముఖ్యంగా సీసీ కెమెరాలు పెట్టడం, సెక్యూరిటీని పెట్టి ఎప్పటికప్పుడు పరిశీలిస్తుండాలి. ఎందుకంటే పోలీస్ మొత్తం లోపల చూడలేము మేము. అయినా మేము తరోగా ఇప్పుడు లాస్ట్ వీక్ నుంచి మేము యూనిఫామ్లో పోయి చెక్ చేస్తున్నాము. ఇక ముందు కూడా చెక్ చేస్తాం. ఏ రకంగా కూడా డ్రగ్స్కు స్థానమే లేదు హైదరాబాద్లో. హండ్రెడ్ పర్సెంటేజ్గా మా పై ఆఫీసర్స్ ఆదేశాల మేరకు మేము డ్రగ్స్ ఏ కోశాన కూడా అవకాశం ఇవ్వం.